Welcome to Nalla News Channel. Serilingampally corporator రాగం నాగేందర్ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేంద్రాలలో అర్హులైన వారందరూ మీ దరఖాస్తులు ఇవ్వాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేయడంలో భాగంగా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. 28 డిసెంబర్ 2023 నుండి 6 జనవరి 2024 తేదీ వరకు డివిజన్లో ఏర్పాటు చేసిన కేంద్రాలలో ప్రజలకు కావలసిన సంక్షేమ పథకాలను సంబంధించిన అన్ని రకాల ఫారాలు అందుబాటులో ఉంచి వాటికి సంబంధించిన అధికారులు, మా సిబ్బంది కూడా అందుబాటులో ఉంటారని, ప్రజలందరూ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కార్పొరేటర్ సూచించారు. ఈ ప్రజాపాలన దరఖాస్తులో మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, చేయూత గ్యారంటీల లబ్ధి కోసం అర్హులైన వారు అప్లై చేసుకోవచ్చని అన్నారు. దరఖాస్తు చేసుకోవడానికి కావలసిన పత్రాలు ఆధార్ కార్డు జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో. ముఖ్య గమనిక, అప్లికేషన్ ఫారం తప్పులు లేకుండా పూర్తి చేసి అర్హులైన వారు ఈరోజు 28 డిసెంబర్ 2023 నుండి 6 జనవరి 2024 దరఖాస్తు చేసుకోగలరని ముఖ్య గమనికగా చెప్పారు. అనంతరం కార్పొరేటర్ మాట్లాడుతూ అప్లికేషన్ ఫామ్స్ అధికారులే ఉచితంగా అందజేస్తారని, ఎవరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వొద్దని హెచ్చరించారు. కరోనా విస్తరణ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మాస్క్ ధరించి రావాలని, శానిటైజర్ వాడుతూ భౌతిక దూరం పాటిస్తూ ఉండాలని, కోవిడ్ నిబంధనలకు లోబడి కార్యక్రమం జరుగుతుందని తెలిపారు.